దేవుని పిల్లలమైనటువంటి మనందరం కూడా అన్ని విషయాలు ఆర్థికంగా, నైతికంగా, సామాజికంగా, అన్ని రంగాలలో, అన్ని కోణాలలో, అన్ని విధాలుగా ఆశీర్వదింపబడాలని, అభివృద్ధి పదంలో నడవాలి అనేది మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క అభిలాష, ఆకాంక్ష. దేవునికి స్తోత్రం. నేను త్వర త్వరగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే సమయభావాన్ని బట్టి. చేప పిల్లకి ఈతలు నేర్పవసరం లేదు కదండి, తాతగారికి దగ్గులు నేర్పవసరం లేదు, సంఘ బిడ్డలకి ప్రత్యేకంగా వాక్యం నేర్పవసరం లేదు. దేవునికి స్తోత్రం. రేపైన దేవుని బిడ్డలారా, ఏ ఏ విషయాల్లో మనం అభివృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భక్తులు ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి అభివృద్ధి కావాలి అని దేవుని సముఖంలో, దేవుని సన్నిధిలో అత్యంత ఆసక్తితో, వినయ విధేయతలతో, భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేశారో మీ ముందు ఉంచుతాను. దయచేసి యోబు గ్రంథం 8వ అధ్యాయం 7వ వాక్యంలో రాయబడి ఉన్నటువంటి మాటను ఒకసారి చదువుదాం.
కొద్దిగా నుండినను
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధిని పొందుతావు.
నీవు మహా అభివృద్ధి పొంది.
ఆమేన్. ఎలాంటి అభివృద్ధి అండి? అమ్మ చెప్పాలి, ఈ అభివృద్ధి నాకు కావాలి అన్నవాడు మాత్రం చెప్పండి. ఎలాంటి అభివృద్ధి అండి? మహాభివృద్ధి. దేవునికి స్తోత్రం. ఎలా అంటే ఆరంభంలో అంటే మొదట మీ స్థితి కొద్దిగా ఉన్నను తుదకు మీరు మహాభివృద్ధిని పొందుతారు. 5 ఏళ్ళైంది, 10 ఏళ్ళైంది, 15 ఏళ్ళైంది, ఇంకా ఎందుకని నేను అభివృద్ధి పదంలో నడవలేకపోతున్నాను, ఎందుకు దేవుడు నన్ను దీవించలేదు, ఆశీర్వదించలేదు అనేటువంటి నిరాశ, నిస్పృహ మన జీవితంలో అలుపుకున్నప్పుడు ఒక వ్యక్తికి దేవుడు ఇస్తున్నటువంటి భరోసా ఏంటంటే, తగిన సమయంలో నీ నీతికి తగినట్లుగా, నీ భక్తికి తగినట్లుగా, నీ ప్రార్థనా జీవితానికి తగినట్లుగా నేను నిన్ను మహాభివృద్ధి చేస్తాను అన్నాడండి. హల్లెలూయా. ఇస్సాకు విత్తనము వేసిన వాడై క్రమక్రమముగా అభివృద్ధి పొందాడు. అది ఒక రైతు కుటుంబం, ఒక పిల్లవాడు పుట్టాడు ఆ ఇంట్లో. చాలా కాలం తర్వాత, ఆడపిల్లల తర్వాత పిల్లవాడు పుట్టాడు. చాలా సంతోషంగా ఉంది కుటుంబం. ఆ తండ్రి గారు బాగా చదివించాడు, వ్యవసాయం చేస్తూ ఉంటారు ఆయన. చదివించి గొప్ప సైంటిస్ట్ని చేశారండి. మొత్తానికి ఆయన సైంటిస్ట్ అయినా శాస్త్రవేత్త అయినా ఆయనకి సంతృప్తి లేదు, సాటిస్ఫాక్షన్ లేదు. ఒకసారి నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలోకి వెళ్ళి ఆకాశము వైపు చూస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఆయన ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, what is the secret of this universe, ఈ సృష్టి రహస్యం ఏంటి ప్రభు అని అడుగుతూ ఉంటే ఆ ప్రార్థనలో ఆయన దర్శన రూపంలో ఆయన మాట్లాడుతూ ఈ విధంగా అన్నాడు, this is too much here's a peanut అని మాట్లాడాడు. అంటే వేరుశనగ గింజను తన దర్శనంలో చూపించడం ప్రారంభించాడు. ఆ శాస్త్రవేత్త అయినటువంటి ఆయన ఆ వేరుశనగ గింజను దేవుడు ఎందుకు చూపిస్తున్నాడా అని చెప్పి ఆ వేరుశనగ గింజ మీద ల్యాబొరేటరీలో ప్రయోగాలు చేయడం ప్రారంభించాడటండి. ఆ విధంగా చేస్తూ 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 300 ఉత్పత్తులు దాని నుంచి తయారు చేశాడట. దేవునికి స్తోత్రం. అతడే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జార్జ్ వాషింగ్టన్ కార్వర్. ఆయన ప్రపంచంలోనే గొప్ప శాస్త్రవేత్త మాత్రమే కాదు కానీ ఒక మహాభివృద్ధి పొందినటువంటి కుబేరుల జాబితాలో ఒకటిగా నిలిచాడు. దేవునికి స్తోత్రం. అరే ఎంత వేరుశనగ గింజను దేవుడు ఎందుకు చూపిస్తున్నాడా అని దాని మీద ప్రయోగం చేయడం ప్రారంభించాడు తప్ప వేరుశనగ గింజలో ఏముంది అంటే నీ నా స్థితి మొదట ఎలా ఉంటుందంటే చాలా కొద్దిగా ఉంటుంది. God is able to bring great things out of small beginnings. దేవునికి స్తోత్రం. అంటే చిన్న చిన్న ప్రారంభాల నుంచి ఆయన గొప్ప అభివృద్ధిని మన జీవితాల్లో కలిగిస్తాడు. నిరాశ నిస్పృహ పొందడానికి మనం ఇక్కడ రాలేదు, కానీ దేవుని మీద ఆధారపడిన వారమై మహాభివృద్ధి పొందడానికి దేవుని సన్నిధికి వచ్చాం. దేవునికి స్తోత్రం.